హలో అండి, welcome to our channel. ఈరోజు నెల్లూరు స్పెషల్ అండి చేపల పులుసు. ఆ రెసిపీ అయితే మా స్టైల్లో మేము ఎలా చేస్తామో దాన్ని అయితే చూద్దాము. ఫస్ట్ దానికోసము ఇలాగా టమోటా అండ్ ఆనియన్ రెండు కూడా కొంచెం సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా అంటే డిఫరెంట్గా మనకి చేపల కర్రీ అనేది చేస్తూ ఉంటారు. కానీ నెల్లూరు స్టైల్ బాగా ఫేమస్ కదా, అంటే మాది నెల్లూరు కాబట్టి నేనైతే మేము ఎలా చేస్తామో చేసి చూపిస్తాను. దానికోసం ఫస్ట్ ఇలాగా వెడల్పుగా ఉండే కడాయి అయితే తీసుకోవాలండి. మనకి చిన్నగా ఉండే తీసుకోకూడదు, అంటే ప్రతి ఫిష్ అనేది మనకి పట్టేలాగా ఉండాలి. నెక్స్ట్ దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకోవాలండి, ఒక ఫైవ్ సిక్స్ టేబుల్ స్పూన్స్ అలాగా. దాంట్లో కొంచెం మెంతులు, అలాగే ఆవాలు, జీలకర్ర ఈ మూడు కూడా మనం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అవి చిటపటలాడతాయి కదండి, ఆ తర్వాత మనము ఒక ఆనియన్ కూడా ఇలాగా సన్నగా తరిగిన ఆనియన్ని ఇలాగా ముక్కలు కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇది కొంచెం బ్రౌనిష్గా అయ్యేదాకా మనం అయితే ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. మీకు నచ్చితే దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. నా దగ్గర అయితే అప్పుడు చేసేటప్పుడు ప్రజెంట్ అవైలబుల్ లేదు అల్లం అనేది, సో నేనైతే వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ దాంట్లోనే ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకొని ఉంటాం కదా టమోటో, వన్ టమోటో అండి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలి అంటే ఇంకొక టమోటో కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అలాగే ఈ టమోటాని మిక్సీ పట్టుకొని కూడా మనము వేసుకోవచ్చండి. అప్పుడు మనకి గ్రేవీ అనేది థిక్గా ఎక్కువగా వస్తుందన్నమాట. ఈ పక్క అది సంగటి అండి. సంగటి అండ్ చేపల కర్రీ చాలా బాగుంటుంది కాంబినేషను. సో మేమైతే ఇది సండే అండి, సండే ఇలాగ ప్రిపేర్ చేసుకున్నాము సంగటి అండ్ ఫిష్ కర్రీ మార్నింగ్ టిఫిన్గా. నెక్స్ట్ దీన్ని కూడా మనం టమోటా మగ్గి మగ్గిన దాకా అయితే మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా ఫ్రై అయిపోయి సాఫ్ట్గా అనేది మనకి వచ్చేయాలండి. నెక్స్ట్ ముందుగానే చింతపండును కూడా మనము ఒక పిడికెడు నానబెట్టుకోవాలండి పులుపుకి తగ్గట్టుగా. నెక్స్ట్ దాంట్లోనే మనము కొంచెము ఉప్పు సరిపడా, అలాగే పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. నెక్స్ట్ ముందుగానే మనము నీట్గా ఫిష్ కూడా మనము ఏ ఫిష్ అయితే తీసుకుంటామో ఆ ఫిష్ని నీట్గా కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఇలాగా నిమ్మకాయ పిండుకొని బాగా వాష్ చేసుకోవాలండి ఒక ఫోర్ టైమ్స్. అప్పుడు మనకి స్మెల్ అనేది రాదు. నేనైతే దీంట్లో కొంచెం ఉప్పు కారం పసుపు ఇలాగా మిక్స్ చేసి పెట్టాను, ఎందుకంటే ఫ్రైకి కూడా తీసి పెట్టానండి. సో అప్పుడు అవి కలిపేటప్పుడు ఇవి కూడా కలిపాను అనమాట. నెక్స్ట్ దీంట్లోనే మనము మిక్స్ చేసుకుని ఉన్న ఫిష్ ముక్కలు కూడా ఒక్కొక్కటిగా ఇట్లాగా యాడ్ యాడ్ చేసేసుకోవాలండి. మాకైతే ఇంట్లో ఎవరు తినరండి, అంటే మా హస్బెండ్కి పిల్లలకి అసలు అలవాటు లేదనమాట. ఫిష్ చాలా తక్కువ తింటారు, ఇంకా పిల్లలు కూడా బలవంతంగా పెడితే తింటారనమాట కొంచెము. సో అందుకనైతే మేము ఫ్రై ఎక్కువ చేసుకుంటాము, పులుసు కొంచెం తక్కువ అనమాట. సో అందుకని కొంచెంగానే చేసుకుంటున్నాం అనమాట. నెక్స్ట్ దీంట్లోనే కొంచెం కారం యాడ్ చేసుకొని చింతపండు గుజ్జు ఉంటుంది కదా, మనం బాగా కలుపుకోవాలండి. కా కలిపితే మనకి ఇలా గుజ్జు తిక్కుగా వస్తుంది. దాంట్లోనే ఒక టీ స్పూన్ కానీ మనము ఉప్పు వేసామంటే చింతపండులోంచి గుజ్జు అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. దీన్ని మొత్తం ఇలాగా కలుపుకొని మనకి పులుపుకు తగ్గట్టు ఇంకొంచెం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, అంటే పులుపు ఎక్కువ ఉంది అంటే. నెక్స్ట్ దీంట్లో మ్యాంగో ముక్కలు ఉంటే మ్యాంగో చాలా బాగుంటుందండి చేపల కర్రీలో. మ్యాంగో లేదు కాబట్టి నేనైతే వేయట్లేదు. మ్యాంగో వేస్తే అసలు ఆ టేస్టే వేరనమాట. ఇలాగ సరిపడా వాటర్ కూడా వేసుకొని మనం ఇప్పుడు ఉప్పు కారం చూసుకొని మూత పెట్టుకొని ఉడ ఉడకనివ్వాలండి. నెక్స్ట్ ఇది సంగటి అండి. చూస్తున్నారు కదా, ఇలాగ మెత్తగా ఉడికిపోయిన తర్వాత రాగి పిండి ఉంటుంది కదా, దాన్ని ఇలాగా ఒక గరిట వేసుకొని బోర్లా తిప్పి ప్లేట్ మూత పెట్టేసుకున్నాము అంటే మనము లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాము అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఆఫ్ చేసేసుకోవచ్చు సంగటి. ఇలాగా ఫిష్ కర్రీ కూడా ఇలాగ చూస్తున్నారు కదా, మనకి ఆయిల్ అనేది పైకి తేలేటట్టు రావాలండి. అప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు అనమాట. మీకు తిక్కుగా కావాలంటే ఇంకాసేపు ఉంచుకోవచ్చు, అలాగే కొంచెం పలుచుగా సంగట్లేకి ఇట్లా కావాలంటే కొంచెం పలుచుగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనము మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టాము అంటే బాగా కుక్ అయిపోతుందండి ఫిష్ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మసాలాలు ఏమీ యాడ్ చేయక్కర్లేదు, కానీ కొంచెం ఆవాలు మెంతులు పొడి యాడ్ చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు. మెంతులు ఎక్కువ వేసామంటే చేదు వచ్చేస్తుందండి. మెన్ మెంతులు కొంచెం తక్కువ ఇట్లాగా ఫ్రై చేసుకొని మనమైతే దంచుకోవాలి, లేదంటే మిక్సీ జార్లో అయినా వేసేసుకొని మెత్తగా పొడిని ఇలాగా ఒక ఒక టీ స్పూన్ అలాగా వేసుకున్నాము అంటే మనకి పులుసు అనేది కూడా కొంచెం చిక్కబడుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఏ స్మెల్ రాదండి, నీ స్మెల్ కానీ అసలు ఏమీ ఉండదు. మనం వాష్ చేసుకునేటప్పుడే కొంచెం నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలాగా సంగటి కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఇలాగ మొత్తం మనము ఒక పెద్దగా ఉండే గరిటె తీసుకొని ఇలాగా కలుపుకోవాలి. మన రాగి పిండి వేసాం కదా, అది కలిసేదాకా అయితే ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇలాగా ఇంకో ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. వేడి వేడిగా అసలు ఫిష్ కర్రీ అండ్ సంగటి అసలు టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఇంకొక సైడు ఇలాగా కర్రీ కూడా మనకి రెడీ అయిపోయిందండి. ఆయిల్ చూస్తున్నారు కదా, అంతా పైకి వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.